జై భీమ్, జై హింసాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మన కడపకు విచ్చేసిన Bairi Naresh అన్న గారికి, వదినమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న, నేను మా పాపకి పేరు పెట్టాలనుకున్నాను. పేరు పెట్టడం కోసం మీ ఇంటికే రావాలనుకున్నాను. కానీ మా లక్ మీరే కడపకు వచ్చినారు. మీరిద్దరు కలిసి మా పాపకు పేరు పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.
చిన్ని పాప హాయ్ చెప్పు ఒకసారి. సుజాతమ్మ, ఒక మంచి పేరు పలుకు ఆమెకి, చిట్టి తల్లికి. Thank you so much చెల్లెమ్మ, కడపకి మాకు స్వాగతం పలికినందుకు. చెల్లెలు గణ అంజి మాకు అనేక సంవత్సరాలుగా పరిచయము. వీళ్ళిద్దరూ కులాంతర వివాహము. ఈ బిడ్డ తోటవారి బిడ్డ, అంటే పద్మశాలి చేనేత వృత్తి కలిగిన బిడ్డ. తాను అంబేద్కరైటు ప్లస్ ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించిన అబ్బాయి. ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. తాను డ్రైవర్గాను అలాగే ఇప్పుడు వ్యవసాయం చేస్తూ స్వయం ఉపాధితో బతుకుతూ ఉన్నాడు. మా చెల్లెల్ని బాగా చూసుకుంటున్నాడు. మాకు ఒక 5-6 సంవత్సరాలుగా పరిచయం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఈ ప్రాంతంలో మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి తాను ప్రతినిధిగా ఉన్నాడు. ఇక్కడే సీకే దిన్నె మండలము, కడప జిల్లా, 15 కిలోమీటర్ల దూరం నుంచి ప్రేమతో మా దగ్గరికి వచ్చినందుకు thank you so much. అలాగే వాళ్ళ చిట్టి తల్లికి ఒక మంచి పేరును సూచించండి అన్నారు. నిజానికి మీ పిల్లలకి పేరు పెట్టే అంత గొప్పలమో కాదో మేము తెలియదు. ఇంకా మా జీవితం ఇంకా మిగతా కాలంలో కూడా సమాజాన్ని మెరుగుపరచడానికి, చైతన్యపరచడానికి తప్పకుండా కేటాయిస్తాం. మీలాంటి కష్టజీవులు, కులాంతర మతాంతర పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు మమ్మల్ని అభిమానిస్తూ, మమ్మల్ని అన్నా వదిన అని పిలుస్తూ మీ కుటుంబంలాగా భావిస్తున్నందుకు ముందుగా మేమే మీకు thanks చెప్పాలి. అడుగడుగున ఎంతోమంది మాలాంటి ఆలోచన ఉన్న వ్యక్తులు మా కుటుంబంగా మమ్మల్ని ఆదరిస్తూ ప్రేమ అభిమానాలు చూపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఎండాకాలం సెలవులన్నీ జిల్లాలు జిల్లాలు తిరుగుతూ ఉన్నప్పుడు ఎంతోమంది కలుస్తూ ఉన్నారు. చాలా సంతోషం. అసలు మాతోటే ఎందుకు పెట్టించుకోవాలనుకుంటున్నావు పేరు?
మీతోనే పెట్టించుకోవాలన్నా. ఇవన్నీ ఈ మూఢనమ్మకాలతో పెట్టే పేర్లు వద్దని చెప్పి మనం ఒక పేరు, చరిత్ర ఉండే పేరు ఒకటి, ఏదైనా మంచి పేరు పెట్టుకోవాలని మా ఆశ.
సో సుజాతమ్మ, ఆ చిన్ని తల్లికి ఏ పేరు డిసైడ్ చేస్తున్నావు?
నువ్వే చెప్పు.
ఓకేనా, రెడీయా? యా, ఈ పాప పేరు సహజ. అందరూ అనండి ఒకసారి.
సహజ.
ఏం పేరు?
సహజ.
ఎస్, ఈ ప్రకృతి సహజంగా ఏర్పడింది, ఈ వాతావరణం సహజంగా ఏర్పడింది. దీని వెనకాల సృష్టి లేదు, సృష్టికర్త లేడు. ఇది కల్పితం కాదు, కృత్రిమంగా ఎవరో పుట్టించింది కాదు, సహజ సిద్ధమైనది. కాబట్టి ఒక గొప్ప సందేశం, ఒక గొప్ప ఆలోచన, ఒక గొప్ప పేరుగా నేను భావిస్తూ ఈ పేరు పెట్టాను. తల్లి, నువ్వు ఒక్కసారి సహజ అని పిలువు తల్లిని, చిట్టల్లిని.
సహజ.
ఓకేనా?
సహజ తల్లి.
మీరు ఆ యూట్యూబ్ వాళ్ళకి చెప్పండి, ఈ రోజు నుంచి మా పాప పేరు
ఈ రోజు తల్లి, ఈ రోజు నుంచి మా పాప పేరు సహజ.
ఓకేనా? చప్పట్లు. సో మిత్రులారా, కడప జిల్లాలో ఒక కులాంతర జంటకి పాప, ఆ పాపకి సహజ అనే పేరును పెట్టాము. మరి ఈ పేరు ఎలా ఉందో మీ మీ అభిప్రాయాలు చెప్పండి. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వాళ్ళు మమ్మల్ని కలవడానికి రావడమే గొప్ప గౌరవంగా మేము భావిస్తున్నాము. మీరు మా పట్ల చూపించే గౌరవాన్ని కాపాడుకుంటామని, నిలబెట్టుకుంటామని తెలియజేస్తూ, సహజ అనే పేరు సందర్భంగా అంజీ మరియు గణ వీళ్ళతో ఉన్న అనుబంధాన్ని ఉద్దేశించి మన ఫౌండర్, అలాగే జాతీయ సమన్వయకర్త సుజాత ఒక నిమిషం మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు కడపకి వచ్చిన వెంటనే అంజీ మరియు గణ వాళ్ళ ఫ్యామిలీతో మమ్మల్ని కలవడానికి ఇక్కడికి వచ్చారు. చిన్న పిల్లల్ని తీసుకొని ముగ్గురు పిల్లలతో రోజంతా మాతో గడిపారు. అంతేకాకుండా మేము ప్రకృతి సందర్శనానికి వెళ్ళాము. అక్కడ కూడా అసలు మాతో కలిసిపోయి పిల్లలు, గణ, అంజీ అందరూ కూడా ఫ్యామిలీ లాగా మాకు ఎదురైన కష్ట సుఖాల్లో అన్నీ పాలు పంచుకుంటూ చక్కగా ఆటపాటలతో పిల్లలతో బాగా ఎంజాయ్ చేశాము. సో మా ఫ్యామిలీ మెంబర్ లాగా కలిసిపోయాడు. అంతేకాకుండా ఎంఎన్ఎస్లో తన వంతు పాత్ర పోషిస్తానని కూడా చెప్పాడు. వీళ్ళిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ పాపకి నరేష్ సారు చేతుల మీదుగా పేరు ప్రకటించాల్సిందిగా కోరారు. అందుకనే ఇక్కడికి వచ్చారు. అది కూడా సహజ అని, సహజత్వంతో ఉండాలి అనేసి పేరు పెట్టడం జరిగింది పాపకి. చాలా సంతోషంగా ఉంది. Thank you Anji and Gana.
మీరు ఇలాగే చాలా గొప్పగా జీవించాలి. అలాగే మీరు కష్టం చేసి పనిచేయడం నుంచి నైపుణ్యాన్ని జోడించి బతికే వరకు, నలుగురికి పనిచ్చే స్థాయికి, అలాగే ఆర్థికంగా బాగా ఎదుగుతూ మీ మీ ప్రేమ ప్రతిరూపంగా మీ పిల్లల్ని గొప్పగా చదివిస్తూ మంచి విలువలతో పెంచి ఉన్నత స్థాయిలో నిలపాలని కోరుతున్నాను. తప్పకుండా మీకు మీ అన్నగా, వదినగా మీకు తోడుగా ఉంటాను. జై ఇన్సాన్, జై భీమ్.
ఓకే, మా పిల్లలు కూడా మీ పిల్లలే, మీ పిల్లలు కూడా మా పిల్లలే.
ఓకే.
ఓకేనా? రైట్, ఒక ఫోటో దిద్దాం. రండి రండి, మధ్యలోకి రండి. ఓకే.
జై భీమ్, జై ఇన్సాన్.
కట్ చేయి.
అన్న, నాకు ఒక పాప, ఆ పాపకు అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న కడపకు వచ్చినందుకు కంగ్రాచులేషన్స్, thanks.
కట్ చేసి.
Welcome చెప్పాలి కానీ తమ్ముడు కంగ్రాట్స్ చెప్తాడు, thanks చెప్తాడు.
నువ్వు ఎక్కువ ఒకసారి చెప్పు అన్న, నువ్వు రిపీట్ చేయనా?
అంతే యాక్చువల్గా నువ్వే.
అయిపోదామా?
వచ్చాను. రా చిన్న, దా వచ్చు. డాడీ వస్తాడులే అమ్మా.
ఏయ్ రానా.
ఉమ్.
చెప్పండి.
మంచి welcome.
నాన్న, ఈ పైన పిఓపి లైట్స్ ఉంది కదా, లైట్స్ ఆన్ చెప్పు. చిన్నోడు, పైన లైట్స్ ఆన్ చెప్పు.
Hi hero. మీ పైన కూర్చోారు గెస్ట్ మీరు. మా ఇల్లు. కూర్చోను. ప్రోగ్రామ్ ఇదే ఇయ్యాల. కూర్చో. కూర్చో, కూర్చో, ఇంట్లోనే కూర్చోరా.
మొత్తం లైట్స్ ఆట ఆన్ చేయను అన్న.
నా మాట వింటారా వినరా?
అరే, ఎన్ని లైట్లు ఉంటాయి రా?
ఎస్, ఇప్పుడు లైటింగ్ బాగుంది.
ఇక్కడ, ఇక్కడ, ఒకటి ఇక్కడ రా. ఇగో ఈడ కూర్చో. ఈ ఒక డిస్కో బిస్కెట్ ఒకటి తీసుకో.
ఎందుకన్నా?
ఇందాక
అబ్బా, ఏం పేరు? Bairi Naresh.
ఇందాక Bairi Naresh అన్న కాడికి పోతున్నా అంటే ఇంకా అది ఇచ్చిపెట్టలే అన్న. అలవరించాను.
ఓ లాయర్ అక్క, అడ్వకేటు, టీచర్ అక్క.
మేడం.
ఈమె తెలుసు కదా? వీడు?
కొడుకన్నా.
వీడు?
నేనా కొడుకే.
మరి ఆమె?
ఆ మేడం తెలియదు.
మేడం ఎవరు అడుగు.
ఏమన్నా? వీళ్ళిద్దరే చూసాను.
ఆ? మరి మీకు ముగ్గురు ఉన్నప్పుడు మాకు ఉండదా?
ఇద్దరే కనపడ్డారు.
యూట్యూబ్ లో ఇద్దరు కదా చూసింది ఎక్కువ.
అంటే మేము యూట్యూబ్ లో అప్లోడ్ చేయడా వస్తుంది.
ఆ.
ఏనన్నా?
కురాలు దగ్గరికి చేరిన చిన్ని పాప, ఈమెకి ఈరోజు పేరు పెట్టబోతున్నాం.